గట్టి చెప్పండి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 20 ఉన్నాయన్న.
ఓకే, నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam YouTube ఛానల్. అయితే ఈరోజు మనం వచ్చేసి ఇర్విన్ విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇంతకుముందుకు మనకు మల్లేష్ యువరైతు తోటి మనం మిర్చి గురించి ఒక వీడియో తీసుకోవడం జరిగింది. అయితే వీళ్ళు వచ్చేసి ఇంకా మనకు కనిపిస్తున్నటువంటి ఈ కాటన్, ఈ పత్తి పంటను కూడా సాగు చేస్తారు. అయితే ఈ పత్తి పంటను ఎందుకంటే మనకు చూస్తే చాలా హైట్ పెరిగింది, ఇంకోటి కాయ సైజు కూడా చాలా బాగా వచ్చింది. మరి కాయలు కూడా చెట్టుకు ఎక్కువగా కాసినాయి. మనకు పత్తి చూస్తే కూడా చాలా స్మూత్గా ఈజీగా తీసుకునే అటువంటి అవకాశం ఉంది. ఇలా చాలా రకాలుగా బాగా ఉంది. మరి ఇట్లా పండించడానికి వాళ్ళు ఏమేమి ప్రయత్నాలు చేసారు, ఎలాంటి సీడ్ ఎంచుకున్నారు, మరి ఎలాంటి ఎరువులు వేసారు, మరి ఎలాంటి మందులు కొట్టుకున్నారు, నీటి యాజమాన్యం అనేది ఏ విధంగా చేసారు, ఇలాంటి వివరాలు మనం వారిని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. Okay, hi Mallesh.
Hi అన్న, నమస్తే.
ఓకే, ఒకసారి మీ గురించి.
నమస్తే అండి, నా పేరు మల్లేష్ గౌడ్, గ్రామం వచ్చేసి ఇర్విన్, మాడుగుల మండల్, రంగారెడ్డి డిస్టిక్ అండి.
ఓకే, సో మల్లేష్, మీరు ఈ పత్తి ఎన్ని సంవత్సరాలు వస్తుంది పండిస్తున్నారు?
ఈ పత్తి వచ్చేసి చాలా ఇంకా అంటే ఇక కంపల్సరీ ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటాం, ఇది గ్యాప్ అనేది లేదు. నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఇంకా మా డాడీ కానీ అప్పటి నుంచి అయినా ఇది కంటిన్యూగా నడుస్తూనే ఉంది పత్తి అనేది.
ఓకే, అయితే మీరు మొదటగా పత్తి ఎక్కువగా నల్లరేగడికి సపోర్ట్ చేస్తా అంటారు. అయితే మీ నేల ఎలాంటిది ఇది?
ఇది రెడ్ సాల్ అనేది, రెడ్ సాల్లో కూడా బాగా వస్తుంది.
ఓకే, అంటే ఎర్ర నేల ఇది.
ఎర్ర నేల.
ఓకే, అంటే ఈ నేలలో మీరు అంటే పత్తి ఎప్పుడు ఇక్కడ వేస్తుంటారు కంపల్సరీ? అంటే ఈ నేలలో మీరు పత్తి అనేది గతంలో చూసుకుంటే ఏ విధంగా ఉన్నది, ఈ సంవత్సరం చూసుకుంటే ఎట్లా ఉంది? ఇది ఎప్పుడు ఇట్లనే వస్తుందా?
గతంలో సీడ్ వేరేది ఉండే, అంత రాలేదు. ఈసారి నేను సీడ్ చేంజ్ చేశాను అనమాట.
ఆహా,
ఈసారి చేయడం వల్ల బాగుంది. ఈసారి ఎకరకు వచ్చేసి 10 క్వింటాల దాకా వచ్చేసింది మనకు.
ఓకే,
10 క్వింటాలు వచ్చేసింది, ఇంకా ఉందన్నమాట, ఇంకా కాయ ఉంది, ఇంకా వచ్చేస్తుంది మనకు పత్తి వచ్చి.
ఆహా, అచ్చా అచ్చా. అంటే మీరు ఇప్పటికి తీసింది అంత అయింది. ఓకే, అంటే ఎకరాకు 10 క్వింటాల వరకు తీసిరు మీరు.
తీసాను ఇంత ముందుకు, ఇప్పుడు కూడా ఇంకా ఉంది కాయ ఇట్లా ఉంది ఇంకా.
అవును, ఇప్పుడు చాలా కాయ కనిపిస్తుంది మనకు, పత్తి కూడా కనిపిస్తుంది. సరే, అయితే మీరు ఈ పత్తి ఇక్కడ సాగు చేయడానికి ఈ నేలలో మీరు ఎలాంటి ఎరువులు వేసుకున్నారు?
ఇక మామూలుగా దున్నక ముందు కోడేరు వేసుకుంటాము. దున్నిన తర్వాత ఇంకా దీనికి అంత మిరప తోట ఉన్నంత కష్టం ఉండదు అనమాట దీనికి. వన్ టైం అంతే ఉంటుంది. దున్నినాక ఇంకా గింజలు పెట్టుకున్న తర్వాత వర్షం లేదా వాటర్ కట్టాలి. వాటర్ కట్టిన తర్వాత మామూలుగా ఇంకా యూరియా, డిఏపి వేసుకున్నా సరిపోతుంది ఇది.
ఓకే. అయితే మీరు ఈ విత్తనాలు అనేది ఎప్పుడు అంటే మనకు జూను ఆ మాసంలోనే నాటుకున్నారా ఎప్పుడు?
జూను ఎండింగ్లో వేసుకున్నాము.
ఓకే. ఎట్లా వర్షానికే నాటుకున్నారా మళ్ళీ నీళ్ళు తడి ఇచ్చారా ఏమన్నా?
ఈసారి వర్షాలు తక్కువ కదా మొత్తం వాటరే ఇక వాటర్తోనే సెట్ చేసామన్నమాట దీన్ని.
అవును. ఓకే. అంటే ఇప్పుడు మనం ఏమంటారు, ఇది అంపుల మీద పెట్టుకోరు కదా? అంపులా లేకపోతే ఒకటే సాలు పోసిరా?
అంపులు ఏం కాదు, అంటే ఇది అంటే సాళ్ళు అంటే ఇది ఒక్కోళ్ళు అంటారు కదా మామూలుగా.
అవును.
ఒక్కోళ్ళు అంటే మూరెడు గ్యాప్లో విత్తనం నాటుకోవడం జరిగింది అనమాట.
ఓకే. అంటే మనకి ఇట్లా అంపులు అంటారు, ఇది ఇంతకుముందు కట్టి ఇటు కొడుతుండే సాళ్ళు.
అండ్ల మీద కొట్టుడు అంటే అది ఇంకా అది పాత జమానా ఉంటుండే, అట్లా కూడా పెట్టుకుంటారు.
అండ్లు. అవును.
కానీ అట్లా లేకుండా ఇది ఒక్కోళ్ళు పెట్టేశారు అనమాట.
అంటే ఇట్లా పెడితే ఎంత దూరం పెడతారు ఒకటొకటి?
మూరెడుకు ఒకటి, మూరెడుకు గింజ నాటుకోవాల్సి వస్తుంది.
మూరెడుకి ఒకటి. అయితే నేను చాలామంది రైతులు చూసిన ఇట్లా కొందరేమో డైరెక్ట్ నాగలి కోసినట్టు పోస్తారు, కొందరు జానడు కోటి అట్లా పెడుతుంటారు. అంటే ఆ దానికి ఈ దానికి తేడా అయింది మూరెడుకు పెట్టుకోవడానికి.
జానడు కోట అంటే చెట్టు హైట్ అవుతుంది కానీ కొమ్మ పెరగదు.
ఓకే.
ఇది కొంచెం మూరెడు కోటి గ్యాప్ ఎక్కువ వచ్చింది అనుకో, చెట్టు పెరుగుతుంది, కొమ్మ పెరుగుతుంది, దాంతోపాటు కాయ కూడా ఎక్కువ కాసే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
అవును.
చెట్టు పెరగడం వల్ల కొమ్మ ఎక్కువ రాదు, చెట్టు చేను ఒత్తుగా ఉంటుంది, కాయ రాదు, ఎక్కువ దిగుబడి రాదనమాట.
ఓకే. అవును.
కొంచెం గ్యాప్, ఎంత గ్యాప్ ఉంటే అంత చెట్టు విస్తీర్ణంగా పెరుగుతుంది, కాయ కూడా ఎక్కువ వస్తుంది, మనకు పత్తి ఎక్కువ పండుతుంది అనమాట.
ఓకే. వేసింది ఒకటే సాలు కానీ కాకపోతే దూరం మెయింటైన్ ఎక్కువ ఉంది మనకు.
దూరం మెయింటైన్ చేస్తే మనకు అనుకున్నట్టు వచ్చేస్తుంది అనమాట. ఇంకా కరెక్ట్ వర్షాలు లేవు వాటికి ఇట్లుంది, కానీ వర్షాలు కరెక్ట్ ఉంటే మామూలుగా ఈ హైట్లో వస్తుంది. ఎకరకు 15 క్వింటాల్ దాకా ఈజీగా తీసుకోవచ్చు మనం, ఏ డౌట్ లేకుండా.
ఓకే. అయితే ఇప్పుడు అంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అదే అన్నట్టు మెయిన్గా దగ్గర దగ్గర వేసుకోవడమే మిస్టేక్.
దగ్గర దగ్గర వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే చెట్టు అనేది పెరుగుతుంది, ఇట్లా హైట్ వస్తుంది, కానీ కొమ్మ అనేది వెడల్పు రాదు. ఇప్పుడు కాయ కావాల్సింది ఏంది, మన కొమ్మలకు కాయ వస్తుంది.
అవును. అవును.
ఎంత కొమ్మ ఎంత వెడల్పు ఉంటే అన్ని కాయలు వచ్చేస్తాయి అనమాట.
అవు.
దానివల్ల మనకు బెనిఫిట్ ఉంటుంది.
ఓకే.
చెట్టుకు చెట్టుకు దూరం ఉండాలి, ఒక మూరెడు గ్యాప్ అని ఉంటే మనకు అనుకున్నట్టు వచ్చేస్తుంది అనమాట పంట.
ఓకే. అయితే ఈ మనకు ఈ cotton సాగు చేయడంలో మీరు ఎంచుకున్నటువంటి సీడ్ ఎలాంటిది?
ఈ కాటన్లో వచ్చేసి ఇది వచ్చేసి myco వచ్చేసి ఇంకో సైజు కాయ బాగుంటుంది. చెట్టుకు వచ్చేసి ఒక 60-70 కాయ వచ్చేసి ఇంకో దాదాపు 60-70 ఉన్నాయి కాయలు.
ఓకే.
సైజు బాగుంటుంది, మనకు cotton కూడా ఈజీగా తీయడానికి ఈజీగా వస్తుంది.
ఓకే. అయితే ఇప్పుడు ఈ దీంట్లో మనకు మీరు వేసుకున్నది మొత్తం ఎంత ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం వచ్చేసి 10 ఎకర.
10 ఎకరాలు. ఈ 10 ఎకరాల్లో మీకు అంటే ఎన్ని గింజలు బట్టి ఉంటాయి, ఎంత ప్యాకెట్ ఉంటుంది?
ప్యాకెట్ అంటే ఎకరకు వచ్చేసి 3 ప్యాకెట్లు వస్తాయన్న. ఎకరకు 3 ప్యాకెట్లు పడుతుంది. ఇంకా పోవాదులు అటు ఇటు పోయినా కానీ ఎకరకు ఒక 4 వేసుకున్నా కానీ 40 ప్యాకెట్లు ఈజీగా మనకు.
ఓకే, 10 ఎకరాలకు 40 ప్యాకెట్లు ఈజీగా పడతాయి.
40 ప్యాకెట్
ఓకే, అంటే ఇప్పుడు మనకు <clears throat> మనకు ఇంకా ఏంటంటే మనకు స్ప్రే అనేది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు మనం దీనికి?
స్ప్రే అనేది మొట్టమొదటిది ఏంటంటే ఒక మొక్క విత్తు పెట్టినాక మొక్క వచ్చిన తర్వాత ఒక 20 days 1 month తర్వాత ఆకులు వస్తుంటాయి కదా, అప్పుడు లైట్గా ఒక డోస్ తక్కువ వేసి మోనో వచ్చేసి అస్టా పొడి వచ్చేసి లైట్ లైట్గా స్ప్రే చేయాల్సి వస్తుంది. తర్వాత ఒక 10 days తర్వాత ఒక 20 days తర్వాత అట్లా ఇంకా మొక్క ఎదుగుదలను బట్టి మందులు వేసుకోవాల్సి వస్తుంది, స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మోనో తర్వాత ఆస్ట్రాఫ్ అనే పౌడర్ చెప్పారు, అంటే ఈ రెండు ఇవ్వడం ద్వారా మనకి ఏంటి అసలు లాభం?
దోమ మెయిన్ అనేది చెట్టు పెరగాలంటే దోమ రాకుండా చూసుకోవాలి. ఈ పచ్చదోమ ఎర్రదోమ అనేది ఉంటుంది వీటికి.
ఓకే,
ఇవి రాకుండా మనం స్ప్రే చేసుకున్నాం అనుకో అవి రావు, ఆకు మంచిగా ఉంటుంది, ఎదుగుదల వచ్చేస్తుంది అనమాట చెట్టు.
ఓకే, సరే. అయితే ఇప్పటికీ మీరు మామూలుగా ఇది వేసుకొని ఎన్ని నెలలు అవుతుంది?
ఇది వచ్చేసి 3 months అవుతుంది. ఇది కూడా.
ఓకే, ఈ 3 monthsలో మనకు కాయ అనేది ఈ కంపెనీలో అంటే ఈ విత్తనంలో ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మనకు?
ఆ మొక్క నాటిన తర్వాత నేను 1 month 1.5 month అప్పటి నుంచి పిందె గూడ స్టార్ట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే మొక్క పెరగాలి. పెరిగిన తర్వాత మొక్క పెరిగిన తర్వాత చిన్న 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 గూడ వచ్చేసి సైజ్ కాయ వచ్చేస్తుంది, పిందె వచ్చేసి అట్లా మనకు 2 months 2.5 monthలో మనకు కాయ వచ్చేస్తుంది అనమాట.
ఓకే, అంటే ఈ కాయ సైజు పెరగడానికన్నా లేకపోతే మనకు గూడ ఎక్కువ రావడానికన్నా మళ్ళీ ఏమన్నా అడుగు మందులు కానీ స్ప్రేలు కానీ చేయాల్సి ఉంటుందా?
ఉంటాయి స్ప్రేలు అంటే అడుగు మందు వచ్చేసి DAP, అంటే చెట్టు ఎదుగుదల బాగా రానికే DAP అది పొటాషియం అది వాడతాం మనం. ఎదుగుదల వచ్చిన తర్వాత గూడ వస్తుంది కదా, గూడ నిలవడానికి మనం స్ప్రే చేసుకుంటాం అనమాట.
అచ్చా,
పురుగు అటాక్ చేయకుండా దోమ అటాక్ చేయకుండా గూడ అలాగే ఉండేటట్టు రాలిపోకుండా మనకు స్ప్రే చేసుకుంటాం మనం.
ఓకే. అయితే ఇప్పుడు ఈ స్ప్రేలు ఏవి చేసినా మనకు రిజల్ట్ అనేది ఎన్ని రోజుల్లో కనిపిస్తుంది?
రిజల్ట్ అనేది 4-5 డేస్లో కనిపిస్తుంది మనకు.
ఓకే, అంటే ఏది సాగు మనం ఏ స్ప్రే చేసుకున్నా కానీ ఒక
4 days 5 days మనకు అర్థమైపోతుంది అనమాట.
అవును. ఓకే, అయితే ఇప్పుడు ఈ పత్తిలో మీరు ఏంటంటే ఇప్పుడు మనకు <clears throat> మొత్తానికైతే ఇప్పటికీ దాదాపు దీంట్లో అంటే ఒక ఎకరాలో మీరు ఎంత పత్తి తీసి ఉంటారు ఇప్పటికి?
ఈ ఎకరకు వచ్చేసి 10 క్వింటాలు తీసాం ఇప్పటికి. మళ్ళీ వాటర్ వేసాను. వాటర్ వేసిన తర్వాత గూడు వస్తుంది. ఇవి కూడా కాయలు కాస్తే మళ్ళా లేదు అనగానే ఒక 2 క్వింటాలన్నా వెళ్తుంటుంది ఈజీగా.
ఓకే, అంటే మనకు పంట పూర్తి అయ్యేసరికి.
పంట పూర్తయ్యేసరికి ఎకరకు వచ్చేసి 10, 12, 12కు రీచ్ అవుతాం మనం.
మొత్తం మీద లాస్ట్కి అయితే ఓకే, 12 క్వింటాల వరకు రీచ్ కావచ్చు.
కావచ్చు.
ఓకే, అంటే ఈ మనం ఒక ఎకరాకు ఈ పత్తి సాగు చేయడానికి ఎంత అవుతుండొచ్చు ఖర్చు?
ఖర్చు అంటే అవుతుంది అన్న, ఎకరకు వచ్చేసి ఒక 30,000 40,000 దాకా వస్తుంది.
అంతే. ఈ రోజులో మనకు ఎంత ఉంది పత్తి రేటు?
ఈరోజు వచ్చేసి 6,800, 6,600. CCI open అయింది అంటున్నారు 7,000. కానీ ఇంకా CCI 7,000 కానీ ఇక్కడ మనం సేట్ల దగ్గర తెచ్చుకుంటాం కదా, అదే రేటుకు మన దగ్గర తీసుకోరు కదా.
అవును.
6,500 కానీ స్టార్ట్ చేస్తే 6,700 800 దాకా సేల్ చేస్తారు అనమాట.
ఓకే, అంటే మనం పెట్టినటువంటి పెట్టుబడికి అంటే ఈ పత్తి ద్వారా మనకు అంటే ఈ సీడ్ ఎంచుకోవడం ద్వారా ఎట్లా మనకు అదనంగా ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు మనం ఎంచుకున్న సీడు, ఇంతకుముందు సీడు వేరు, ఆ సీడుకు ఈ రేట్లకు అస్సలు సెట్ కాకపోయేది. నేను సీడు చేంజ్ చేశాను. ఈ సీడ్ పెట్టిన తర్వాత పత్తి బాగా వచ్చింది. సగం ఖర్చులకైనా సగం మనకు మిగిలే అవకాశాలు ఉన్నాయి.
ఓకే ఓకే, చూడండి మనకి ఈ సంవత్సరం వచ్చేసి మల్లేష్ గారు అయితే దాదాపు ఒక 10 ఎకరాల వరకు ఈ పత్తి అనేది సాగు, కాటన్ అనేది సాగు చేయడం జరిగింది. అయితే ఇది ఇప్పటివరకు మనకు చూస్తే చాలా హైట్ చేను పెరిగింది. ఇంకా మనకు చాలా కాయలు కూడా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. అయితే ఏంటంటే ఇప్పటికే వాళ్ళు దాదాపు ఒక ఎకరాకు 10 క్వింటాల వరకు దిగుబడి తీయగలిగారు. అంటే ఉన్నటువంటి క్రాప్ ఇంకొక 2 క్వింటాలు 3 క్వింటాలు కూడా రావచ్చు అని చెప్తున్నారు. అంటే దిగుబడి అనేది అధిక మొత్తంలో ఈ యొక్క కాటన్ అనేది వీరికి కాసిందని చెప్పొచ్చు మనకు. ఓకే, ఇది వీడియో చివరి చూసిన వాళ్ళ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you Mallesh.
Thank you.